విజయవాడ సింగ్ నగర్. ఈ సింగ్ నగర్ అంతా నీళ్ళమయమైంది. బుడమేరు ఉప్పొంగి దాంట్లో నీళ్ళు ఎక్కువ చేరి ఇండ్ల మొత్తం ఇల్లు మొత్తం నీళ్ళు చేరినాయి. విజయవాడ అంత జలమయమైంది. మనుషులకు నడుము లోతు నీళ్లు పారుతూ ఆమెకు నడుము లోతు నీళ్లు ఉన్నాయి, వాళ్ళకు మోకాళ్ళ లోతు నీళ్లు ఉన్నాయి. విజయవాడ మొత్తం నీళ్ళమయమైపోయింది. పాపం అక్కడ జనాలు ఎలా ఉన్నారో, వాళ్ళకి ఆహారం అదంతా అధికారులు చంద్రబాబు నాయుడు కూడా పోయి అక్కడే బస చేసి వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళకు ధైర్యం చెప్తూ ఆదుకుంటామని ధైర్యం చెప్పి ఆ రోజంతా అక్కడే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు కూడా నీళ్ళల్లోన అట్లనే పోయి వాళ్ళకి సహాయ సహకారాలు అందించినాడు. వాళ్ళకి అన్నం అయితేనేమి, అక్కడ ఉండే హోటల్ వారికి అప్పటికప్పటికి అన్నము ఉండేది అన్నం వాళ్ళకి పంపమని వాళ్ళకు సహాయ సహకారాలు అందించి అందించమని అధికార బృందాన్ని, యంత్రాంగాన్ని మొత్తం అక్కడే ఉండి ప్రజలకు హెల్ప్గా చేసుకుంటూ అక్కడే ఉన్నారు. ఈ అధికార యంత్రాంగం అంతా వాళ్ళను కాపాడుతూ అప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు నైట్ అయితే కూడా అక్కడే ఉండి రెండున్నర ఒంటి గంట రెండు రెండున్నర వరకు అక్కడే ఉండి ఆ బోట్లో ప్రయాణం చేసి వాళ్ళకి ధైర్యం చెప్పి మిమ్మల్ని కాపాడటానికి మేము ఉన్నాం అని చెప్పి చెప్పుకుంటూ ఆ రోజంతా అక్కడే ఉన్నాడు. వాళ్ళకి ఆహారం అయితేనేమి కావలసినవి అధికార యంత్రాంగాన్ని అందించమని చెప్పుకుంటూ ఆ రోజంతా అక్కడే గడిపినాడు. విజయవాడ ప్రజలు ఆ నీళ్ళలోనూ బిక్కుబిక్కుమంటూ నీళ్ళలోనే గడుపుతున్నారు. వాళ్ళ కోసం చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా పోయి వాళ్ళకి ధైర్యం చెప్పి మేమున్నామని చెప్పినాడు.